Siddipet జిల్లా దుబ్బాకలో గాంధీ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశాన్ని బానిస సంకెళ్ల నుండి విడిపించి తన ప్రాణాలు ఫనంగా పెట్టి స్వాతంత్రం సాధించిన మహానాయకుడు మహాత్మా గాంధీ అని కొనియాడారు. ప్రస్తుతం సమాజం చెడు మార్గం వైపు పయనిస్తుందని, గాంధీ ఆశయాలకు అనుగుణంగా అహింస మార్గంలో అందరూ పయనించి కష్టపడి సాధించుకున్న స్వతంత్ర భారతదేశంలో అభివృద్ధిలో ముందు వరుసలో నిలబెట్టే బాధ్యత యువతపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు కొంగర రవి, పట్టణ అధ్యక్షుడు యేసురెడ్డి, నాయకులు మచ్చ శ్రీనివాస్, కాల్వ నరేష్తో పాటు కాంగ్రెస్ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ భారత స్వతంత్రం కోసం, భవిష్యత్ తరాల స్వతంత్రం కోసం ప్రాణత్యాగం చేసి మరి వారు చూపించిన మార్గాల్లో ముఖ్యంగా ఈరోజు యువత నడవాల్సిన అవసరం ఉంది. సమాజం కొంచెం తప్పుదారి బట్టి మరి ఆ గాంధీ గారి ఆశయ సాధనలో ప్రతి ఒక్క భారత పౌరుడు మన జాతిపిత అయిన మహాత్మా గాంధీ గారి ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరూ బాధ్యత నిర్వర్తించి మరి ముఖ్యంగా యువత గాంధీ గారు అహింసా మార్గంలో తను చేసిన స్వతంత్ర పోరాటం మనకు స్వతంత్రం తెచ్చింది. మరి ఆ స్వతంత్ర ఫలాలు అనుభవిస్తున్నాం కాబట్టి భవిష్యత్ తరాలకు కూడా మరి గాంధీ గారి ఆశయాలను తీసుకుపోవడానికి బాధ్యత మన తెలంగాణ యువతరం మీద ఉంది.